కాకినాడ రూరల్ మండలం సర్పవరం జంక్షన్ స్పందన ఫంక్షన్ హాల్లో జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో అన్ని పార్టీల నాయకులతో సమీక్ష సమావేశం. S P S Satish Kumar P C points. నాయకుల మాటకు కార్యకర్తలు విలువ ఇస్తారు. మీ అందరి సహకారంతో కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగేలా సహకరించాలని రాజకీయ నాయకులను కోరారు. మార్చి పదహారు నుండి జూన్ ఆరు వరకు నోడల్ నోటిఫికేషన్ పరిధిలో ఉంటుంది అని, గెలిచిన పార్టీ నుండి ఓడిపోయిన పార్టీకి రక్షణ కల్పించాలని, ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవిస్తూ పార్టీల నాయకులు నడుచుకోవాలని తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో సుమారు తొంభై నాలుగు మందికి నోటీసు ఇచ్చి వివిధ కేసులు పెట్టినట్లు తెలియజేశారు. కౌంటింగ్ రోజు నాయకులు ముందు ఉండి కార్యకర్తలకు అవగాహన కల్పించి విజయం సాధించిన పార్టీ వారు ఓడిపోయిన పార్టీ వారిని ఇబ్బందులకు గురి చేయకూడదు. ప్రజల తీర్పుకి వ్యతిరేకంగా వ్యవహరించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. రౌడీలకు రాజకీయ నాయకులు అండగా ఉండకూడదు. వారిని ప్రోత్సహించేలా వ్యవహరించకూడదు. గెలుపు ఓటములకు అతీతంగా నాయకులు తమ కార్యకర్తలను అదుపు చేయాలని సూచించారు.
నుంచి ఆరో తారీఖు వరకు ఏ రకమైన నియమ నిబంధనలతో అన్ని రాజకీయ పార్టీలు కానీ వాటికి సంబంధించిన కేడర్ అంతా మెలగాలని వారికి ఒక అవగాహన కల్పించడానికి ఈరోజు ఈ రూరల్ కాన్స్టిట్యున్సీకి మరియు అట్లాగే రామచంద్రపురం కాన్స్టిట్యున్సీకి సంబంధించిన గొల్లపాలెం, ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీకి చెందిన కోరింగ, అనపర్తికి చెందిన పెదపూడి మండలం తాలూకు పార్టీ నాయకులు, గ్రామ పెద్దలందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. మీరందరూ రోజు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కొద్దిగా సైలెన్స్గా ఉందాం ప్లీజ్. ఇది మాకు మీకు కూడా చాలా ముఖ్యమైన మీటింగ్. ఇది అలవాటుగా ఇక్కడ ఉంది. మన వేరే ప్రాంతాల లాంటి పరిస్థితులు ఇక్కడ చెప్తారు తప్ప ఇక్కడ ఉన్న మన ఎవరికి కూడా దాని ఇన్ఫ్లుయెన్స్ వల్ల మనం ఎవరు ఉండే డిఫరెన్స్ డిస్ప్యూట్ పడవలసిన అవసరం ఇంక లేదు, అయిపోయింది అది. సో దయచేసి ఎస్పీ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతూ.
ఇక్కడ అనవసరంగా ఏమి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత అడ్మినిస్ట్రేషన్కి చెందినది, including district election officer, collector గారు యాజ్ ఎస్పీగా, యాజ్ అ పోలీస్ సిబ్బంది చేసుకోవచ్చు. ఎప్పుడు స్టార్ట్ అయింది? మార్చ్ పదహారు స్టార్ట్ అయింది. మార్చ్ పదహారు నుంచి జూన్ నాలుగు కాకుండా ఎందుకు జూన్ ఆరు వరకు పెట్టారన్నది ఇక్కడ ఇంపార్టెంట్. ఏ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్న ప్రతి ఒక్క పార్టీకి చెందిన అందరికీ కూడా మీరే ముందు నుంచి నడిపిస్తున్నారు. మీరందరూ కూడా ఇంపార్టెంట్ లీడర్స్. సో వాళ్ళతో పాటే నేను మీటింగ్ అడిగాను మన ఎస్డిపిఓ గారిని, సిఐ గారిని, అందరూ కూడా. ఎవరు మీరు ఒక మాట చెప్పారంటే మీ మాటని వినకుండా కార్యకర్తలు చేసేది ఎవరు ఉండరు. మీ మాట ఒక మాట చెప్పారంటే.